Hello all, welcome back to one more new video. So చూస్తున్నారు కదండి, మన ఛానల్లో ఒక ఇంకా కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి సెవెంటీ సెకండ్ బ్లౌజ్ అండి మన సిరీస్లో. సో ఇది కస్టమర్ బ్లౌజ్, ఫ్రంట్ ఓపెన్ ఇచ్చాం, బ్యాక్ వచ్చేసరికి ఇలా స్కాలప్ పెట్టాము అండ్ కింద స్లైట్ we ఇస్తూ అయితే జరీ బార్డర్ని స్టిచ్ చేసేసాం. ప్రతి స్కాలప్ ఎండింగ్లో ఒక చిన్న బీడ్ అయితే స్టిచ్ చేసామండి, కొంచెం యూనిక్గా ఉండడం కోసం. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఎల్బో ఇచ్చాం. ఎవరికైతే హెవీ హెవీ మోడల్స్ నచ్చవో, సింపుల్గా ఉండాలి బట్ కొంచెం యూనిక్గా ఉండాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఈ మోడల్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ అంతేకాకుండా ఫ్రంట్ చూద్దామండి ఎలా వచ్చిందో. సో ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్ వి అయితే పెట్టామండి, సింపుల్గా, ఎలాంటి ఎలాంటి పైపింగ్ అయితే వేయలేదు. అండ్ ప్రిన్సెస్ కట్ పెట్టాము. సో ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుందండి. డెఫినెట్గా ఈ బ్లౌజ్ ట్రై చేయండి ఎవరైనా సింపుల్ డిజైన్ కోరుకునే వాళ్ళైతే. అండ్ అంతేకాకుండా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.